క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 36వ వచనం. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం కనికరం. అంశం ఏంటి? కనికరం. మనిషిలోని ఈ రోజున కనపడనదే ఎక్కువగా ఏంటనంటే కనికరం. కనికరం అనేది మనిషికి కనపడట్లేదు. ఎవరికి కనపడట్లేదు అని అంటే క్రైస్తవులకే కనపడట్లేదు. బయట ఉన్న వ్యక్తులు, లోక సంబంధమైన వ్యక్తులు, వారంటే వారు ఎలా ఉంటారు? వారు భయంకరంగా ఉంటారు. ఎందుకనంటే వారికి వాక్యం తెలియదు. అదే విషయం ప్రసంగి 5వ అధ్యాయం 1వ వచనంలో 1, 2, 3 వచనాల్లో ఏమని ఉంటుందనంటే, దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అని చెబుతారు. తర్వాత అన్యజనులు చేసినట్టు వారు అర్పించినట్టు మీరు అర్పించొద్దు అని చెబుతారు. ఆ తర్వాత ఇంకా జరిగిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా దేవుడు చూస్తున్నారు అనని అక్కడ ఉంటుంది. తర్వాత మొక్కుబళ్ళు విషయాల్లో కూడా అదే ఉంటుంది. అయితే అక్కడ విషయం ఏంటంటే వారు తెలియకకే వారు దానిని చేస్తారు అనని ఉంటుంది. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే ఈ రోజున క్రైస్తవుల్లో ఏం కనపడట్లేదు అని అంటే కనికరము కనపడట్లేదు. దీనికి కొన్ని పర్యాయ పదాలు, కొన్ని విషయాలు ఏంటంటే చాలా విషయాలు ఉన్నాయి. అందులోని గలతీలకు 5వ అధ్యాయం 22వ వచనంలో ఆడేం కనపడుతుందనంటే ఆత్మఫలాలు కనపడతాయి. అలాగే చాలా సందర్భాల్లో గ్రంథంలో మనం చూస్తే, కొలసీ రాసిన పత్రికలో కానీ ఇంకా కొన్ని విషయాల్లో మనం చూస్తే ఏం కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడంటే మనందరము కూడా దయాళత్వం కలిగి ఉండాలి. ఈ రోజున మనిషిలో ఏమీ లేదనంటే కనికరము లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రేమామూర్తి. కానీ క్రీస్తుని నమ్ముకున్న క్రైస్తవుల్లోనే ఆ ప్రేమ అనేది కనబడట్లేదు. అంటే కనికరము, ఆయన కనికరం చూపించారు. ఒక విషయం చూస్తే మళ్ళా ఇక్కడికే వద్దామండి. ఒక విషయం చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఈ విషయం మీద మీకేం అర్థమైంది? యేసుక్రీస్తు ప్రభువారు ధన్యతలు చెప్పారు. అయితే ఈ ధన్యతల్లోని ఒకటి కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అంటే ఈ విషయంలో మీకు ఏం అర్థమవుతుంది? అసలు ఇక్కడ చెప్పిన విషయం ఏంటనంటే కనికరము, నీవు కనికరం కలిగి ఉంటే నీవు ధన్యుడవు, నీవు కనికరం గలవారు ధన్యులు. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే వారు కనికరము పొందుదురు. అంటే అర్థం ఏంటంటే నీవు ఇతరుల పట్ల కానీ ఎవరి పట్లనైనా నువ్వు కనికరం చూపిస్తే మరలా నువ్వు ధన్యుడు ధన్యురాలు అని చెబుతూ మరలా నువ్వు ఏం పొందుకుంటావంట? కనికరమే పొందుకుంటావు. నువ్వు కనికరము కలిగి ఉంటే ఇతరులు నిన్ను ద్వేషిస్తారా, దూషిస్తారా? నువ్వంటే నచ్చకుండా ఉంటుందా? నువ్వంటే పడకుండా ఉంటుందా? ఇవన్నీ ఒక వ్యక్తిలో వస్తున్నాయి అని అంటే నీలోని ఏమీ లేదు, కనికరం లేదు. అంటే ఒక వ్యక్తి మీద నీకేమీ లేదంటే కనికరం లేదు. ఒక వ్యక్తి మీద నీకు కనికరం నువ్వు కలిగి ఉంటే నీవు కూడా కనికరం పొందుదువు. దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంతండి మనిషికి? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే సమయం. ఈరోజు తారీఖు ఎన్నో తారీఖు? 7వ తారీఖు అనుకోండి. తర్వాత 9వ నెల 2025 అనుకోండి. అయితే సరే ఇవాళ డేట్ అయితే 10వ తారీఖు, 10/9/2025. ఈరోజు ఈ తారీఖు ఇది ఏమవుతుందంటే కొన్ని గంటల్లో 10వ తారీఖు వెళ్ళిపోయి 11వ తారీఖు వస్తుంది.
మనిషికి గుర్తు రావాల్సిన విషయం ఏంటనంటే, ఇంకా సమయం కాడికి వెళితే ఇప్పుడు 7 అయింది, లేకపోతే 9, 8 అయింది, 9 అయింది, ఇలా సమయం అలా ఒకదాని తర్వాత ఒకటి వెళుతూ ఉన్నా, గడిచిపోతూ ఉన్నా, ఈరోజు అయిపోయి మరలా రేపు వచ్చినా, అలా ఒక రోజు తర్వాత ఒక రోజు, నెల తర్వాత నెల, సంవత్సరం తర్వాత సంవత్సరం వస్తున్నాయి అని అంటే మన ఆయుష్కాలం కూడా ఏమైపోతుంది, మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిన సమయం కూడా వచ్చేస్తూ ఉంది. ఒక ఇల్లు అద్దెకి తీసుకున్నాం, ఎన్ని 7 నెలలు తీసుకున్నా, 10 నెలలు తీసుకున్నాం. రోజు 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 అయిపోతూ ఉంటే ఆ ఇంటిలో నుంచి ఆ రోజులు అయిపోతున్నాయి. ఆ తర్వాత మనం కూడా ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. అలాగే మనం ఈ లోకంలోనికి ఎందుకు వచ్చామంటే అద్దెకు వచ్చాము. అలాగే రోజు రోజున కాలం గడిచి సమయం అయిపోతూ ఉంది, రోజులు అయిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు అయిపోతున్నాయి అంటే మనం వెళ్ళిపోవాల్సిన సమయం కూడా అయిపోతూ ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది గుర్తుపెట్టుకోవాలంటే దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలం రోజు రోజుకి ఏమైపోతుంది, అయిపోతూ ఉంది. మరి నేను ఎలా జీవించాలి అంటే క్రీస్తు చెప్పినట్టు మనం జీవించాలి. ఎందుకనంటే ఆయనే మనకు మాదిరి, ఆయనే మనకు మార్గం, ఆయన ద్వారానే మన పరలోకం చేరతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం తెలుసుకోవాలని అంటే, ఇదిగో ఆయన ప్రతి ఒక్కరి పట్ల కనికరం కలిగి ఉన్నాడు కాబట్టి మనం కూడా ఏం కలిగి ఉండాలంటే కనికరం కలిగి ఉండాలి. దేవునికి అస్సలు ఆజ్ఞల్లో కానీ అసలు దేవునికి ఇష్టం లేని రెండే రెండు విషయాలండి. ఇది మనకు మనసులో వస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. దేవునికి అస్సలు ఇష్టం లేని రెండే విషయాలు ఏంటో చెప్పండి. అస్సలు అంటే ఆయనకి ఇష్టమే ఉండదు. అసలు ఎన్ని గ్రంథాల్లో చెప్పారో, ఎంతగా రాపించారో. ఏంటా రెండు అని అంటే, ఒకటి విగ్రహారాధన, రెండోది వ్యభిచారం. దేవునికి ఇష్టం లేని ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అంటే ఈ రెండే. విగ్రహారాధన అంటే ఆయనకు నచ్చదు. విగ్రహాల కాడ పెట్టిని తినడం కానీ, ఇప్పుడు విగ్రహాల కాడ పెట్టే విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా కనికరం ఉంది. ఏం కనికరం అంటే విగ్రహారాధన, విగ్రహాల కాడ పెట్టిని అసలు తినేయకూడదు. అంటే ఇందులో ఉన్న అర్థం ఏంటి అని అంటే మీకు స్పష్టంగా చెబుతాను వినండి. ఏంటి అని అంటే, నీవు నీతిమంతుడు, నీతిమంతురాలివి, నీ మనస్సాక్షి మంచిది, నీవిప్పుడు ఎవరు పెట్టినా నీవు తినొచ్చు. అయితే బైబిల్ గ్రంథం ఏం చెబుతుందనంటే నీ మనస్సాక్షి నిమిత్తం తినాలి అని చెబుతుంది, తీసుకోవాలని. తర్వాత నీ పక్కన ఉన్న వ్యక్తికి, నీ సహోదరుడికి, కొత్తగా వచ్చిన మారు మనసు పొందిన వారికి, కొత్తగా వచ్చిన వారు ఒకవేళ వారు చూస్తూ ఉంటే వారికి ఇష్టం లేకపోతే నువ్వు తినకుండా ఉండాలి. ఎందుకనంటే కొత్తగా వచ్చిన వ్యక్తి ఏం చెబుతారు, అసలు ఏం కలిగి ఉంటాడు? విగ్రహారాధనే ఇప్పుడు అన్యుడు మారిండు, విగ్రహారాధన తినకూడదు అని ఆయన మైండ్లో ఉండిద్ది. ఇప్పుడు నీకేమని ఉండిద్దంటే ఏదైనా ప్రార్థన చేసుకొని తినొచ్చు, ఎవరు పెట్టినా కానీ తినొచ్చు, మనసాక్షి నిమిత్తం తినొచ్చు, ఇవన్నీ నీకుంటాయి. నువ్వెందుకనంటే నీకు వాక్యం తెలుసు కాబట్టి. నీ పక్కనున్న వ్యక్తి ఇప్పుడే మారు మనసు పొందుతుండ కాబట్టి, అంటే ఇప్పుడే మారిండు కాబట్టి అతను ఏమనుకుంటాడంటే, ఇదేంటి తినకూడదు అని ఉంది కదా, మరి వీళ్ళు తింటండి ఏంటి అని గన మరలా ఆయన ఒకవేళ లోకానికి వెళ్ళిపోతే అదేమవుతుంది? నీ తప్పే అవుతుంది. అందుకనే అసలు దానిని తినకోకుండా ఉండడమే మంచిది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఉంటుందన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఇందులోని అంటే కనికరం ఏంటి అని అంటే నీ సహోదరుడి ఒక ఇష్టం చొప్పున నీవు ఏం చేయాలి? నడుచుకోవటం అనమాట. తర్వాత వ్యభిచారానికి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? ఒక స్త్రీని మోహము చూపుతో చూస్తేనే ఆమెతో అప్పుడే వ్యభిచారం చేసినట్టు అని చెప్పారు. వ్యభిచారం అనేది ఎంత ప్రమాదకరమైనది అంటే అసలు అందులో ఉన్న చాలా అర్థం ఉంది కాబట్టి అసలు ఏం చెప్పారు? మోహపు చూపే చూడకూడదని చెప్పారు. ఎందుకనంటే బైబిల్ గ్రంథంలో చూసినా, బయట విషయాలు చూసినా, ఎక్కడ చూసినా కానీ ఈ రోజున చిన్నపిల్లల కానుంచి పెద్దలు, యవనస్తులు, వృద్ధులేంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకరి పట్ల ఒకరు కనికరం అనేది లేకుండా, జాలి దయ అనేది లేకుండా చిన్న పిల్లలను ఏం చేస్తున్నారు? హింసించటం, యవనస్తులు పిల్లల మీద యాసిడ్లు పోయటం, తర్వాత ఇంకా భయంకరమైన విషయానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటి అని అంటే ఏంటనంటే మోహపు చూపు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మోహపు చూపు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూడొద్దు అని చెప్తున్నారు. ఒక పురుషుడు కూడా మోహపు చూపు అనేది చూడకూడదు.
ఈ రోజున దేశంలో ఏం కనపడట్లేదని అంటే కనికరం కనపడట్లా. చిన్నపిల్లల్ని హింసించడం, చిన్నపిల్లల్ని కొట్టడం, తర్వాత యవనస్తులు పిల్లలు ప్రేమ ప్రేమ అంటూ తిరుగుతూ వాళ్ళు గన ఇష్టపడకపోతే వాళ్ళను బలాత్కారం చేయడం, వారి మీద యాసిడ్ పోయడం ఎంత ఇదిగా చేస్తున్నారనంటే, ఒక స్త్రీ ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఎంత ప్రమాదకరమైన విధానానికి వెళ్ళిపోతున్నారంటే, క్రూరమైన జంతువుల కన్నా భయంకరంగా ఏం చేస్తున్నారు? హింసిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, కుటుంబ విషయాల్లో కానీ బయటి విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏం కలిగి ఉండాలంటే కనికరం కలిగి ఉండాలి. ఇప్పుడు మనం ఇందాక లూకా గారి సువార్త కలిగి ఉన్నాం కదా, ఎందుకు కనికరం కలిగి ఉండాలి? ఎందుకు కనికరం కలిగి ఉండాలి? ఇప్పుడు కనికరం గురించి చెప్పేటప్పుడు అసలు అందులో ఉన్న అర్థం తెలుసుకోవాలి కదా మీరు. ఏమని చెప్పాను? ఒక విషయం ఏం చూపించాను? కనికరం గురించి ఏం చూపించాను? ఎవరైనా ఈ వాక్యం విన్నా, ఈ మెసేజ్ విన్నా మీకు అర్థం అవ్వాలి కదా. ఇక్కడున్న వారికైనా వాక్యం వినే వారికైనా కనికరం అంటే అసలు ఏంటి? ఒక విషయం ఏం చూపించాను? నీవు కనికరం కలిగి ఉంటే నువ్వు ధన్యుడువు, ధన్యురాలివి. తర్వాత కూడా నువ్వు ఏం పొందుతావంట? కనికరం పొందుతావు. అసలు కనికరం ఎందుకు కలిగి ఉండాలి? ధన్యుడిగా ధన్యురాలుగా ఉండటం. కనికరం కలిగి ఉంటే ఏం జరిగిద్ది? మనం కనికరం పొందుతాం. ఇప్పుడు కనికరం గురించి ఇక్కడ ఏమని చెబుతున్నారో చూడండి. లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 36వ వచనం. కాబట్టి మీ తండ్రి ఎవరంట? పరలోకపు తండ్రి, మన తండ్రి, మన పుట్టించిన ఆయన, మన కాపాడుతున్న ఆయన, మీ తండ్రి ఏం కలిగి ఉండంట? కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవాడై ఉండుడి. ఎందుకని అసలు ఎందుకు కనికరం కలిగి ఉండాలని అంటే, మన దేవుడు తండ్రి అయిన దేవుడు ఏం కలిగి ఉన్నారు? కనికరం కలిగి ఉన్నారు. కాబట్టి మనం కూడా ఏం కలిగి ఉండాలి? కనికరం కలిగి ఉండాలి. ఈ కనికరం గురించి చూస్తే పేతురు గారు రాసిన పత్రికలోని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు రాకడ ఎందుకు చేస్తున్నారంటే, అందరూ అంతటా మారు మనసు పొందాలి అని, అందరి పట్ల ఆయన దీర్ఘశాంతం చూపిస్తుండో, అందరి పట్ల ఆయన ప్రేమ చూపిస్తుండో, అందరి పట్ల కనికరం చూపిస్తుండో. ఎంతగా చూపిస్తున్నారంటే, మనిషి ఉదయం లేచిన కాడి నుంచి ఒకసారి ఆలోచించండి, ఎన్ని అబద్ధాలు ఆడుంటారు, ఎంతమందిని బాధ పెట్టుంటారు, ఇవన్నీ దేవుని ఆజ్ఞల్లో ఏంటి అంటే ఇవన్నీ కూడా అబద్ధాలు ఆడకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వానిది ఏది ఆశించకూడదు. ఇంకా ఇవన్నీ ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయండి, ఎన్ని విషయాలు ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా మనం మీరుతున్నాం అని అంటే దేవుడు చెప్పినట్టు మనం చేయట్లా. కానీ ఆయన మాత్రం మన పట్ల ఏం కలిగి ఉన్నారంటే కనికరం కలిగి ఉన్నారు. మనం చేసిన తప్పుకు అప్పటికప్పుడే శిక్ష వస్తే ఎలా ఉంటుంది? పిల్లోళ్ళు అరిచారనో అల్లరి చేశారనో ఏం చేస్తున్నారు? కొడుతున్నారు. ఎందుకని? మాట వినట్లేదని కొడుతున్నారు. మరి అదే విధంగా దేవుడు మనం మాట వినట్లేదని మనం శిక్షిస్తే మన పరిస్థితి ఏంటి? అప్పటికప్పుడే దేవుడు మనం శిక్షిస్తే, అప్పటికప్పుడే పిల్లలు కొడుతున్నారు కదా వినట్లేదని, మరి అప్పటికప్పుడే దేవుడు మనం శిక్షిస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. కానీ ఆయన చూపిస్తున్న విధానం ఏంటో తెలుసండి? యేసుక్రీస్తు ప్రభువారు ఇకనే మారతారు, మారు మనసు పొందుతారు, తెలుసుకుంటారు, అవన్నీ వదిలేస్తారు అని ఆయన ఏం చేస్తున్నారు? మనందరి పట్ల ఆయన దయాళత్వం కలిగి ఉండవు, దీర్ఘశాంతం కలిగి ఉండవు, కనికరం కలిగి ఉండవు దేవుడు. కానీ కనికరం అనేది నువ్వు ఒక దేవుడు ఆయన మన పట్ల ఎలాగైతే కనికరం కలిగి ఉన్నారో మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి మనం కూడా ఇతరుల పట్ల ఏం కలిగి ఉండాలి? కనికరం కలిగి ఉండాలి, జాలి కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా గ్రంథంలో స్పష్టంగా ఉన్నాయి. ఎందుకు కనికరం కలిగి ఉండాలనంటే మన తండ్రి ఆయన కనికరం కలిగి ఉన్నారు కాబట్టి మనం కూడా ఏం కలిగి ఉండాలంట? కనికరం కలిగే జీవించాలి. ఒక వ్యక్తిని మార్చే బోధే క్రైస్తవుడు చేయాలి. అక్కడే ఇక్కడే లోక సంబంధమైన అన్నీ కూడా చెప్పడం కాదు. ఒక వ్యక్తి ఏం కలిగి ఉంటే పరలోకం చేరతారు, ఒక వ్యక్తి ఎలా ఉంటే పరలోకం చేరతారు అనేది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. దేవుని ఇష్టం తెలుసుకోవాలి. ఆయన ఇష్టానుసారంగా మనం నడుచుకునే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.